V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఎటువంటి ఆధారం లేకుండా నా పేరు ప్రస్తావించడం చాలా బాధాకరం. మాజీ VMRD చైర్మన్ సనపల చంద్రమౌళి ప్రెస్ మీట్.
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు కొద్ది కాలమైన VMRDA చైర్మన్గా నియమించడం, తదుపరి తక్కువ కాలమైన ఏ ఆరోపణ లేకుండా ఉండడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మీటింగు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్, ఒకప్పుడు మా పార్టీలో మా సహచరుడు అయినటువంటి పీతల మూర్తి గారు కొన్ని 14/1 ఎండాడ స్థలం చంద్రమౌళి కాజేశాడు అన్న ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఆ ఆరోపణలో నా పేరు ప్రస్తావించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా నా మీద ఆరోపణలు చేయడం సరికాదని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే నేను కొట్టేసినట్టు ఆధారాలు చూపించాలని, లేని ఎడల మీడియా పరంగా ప్రజలకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను. లేని ఎడల న్యాయపరంగా పరువు నష్టం దావా వేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ ఈ 14/1 ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ద్వారా వచ్చిన దాని మీద నేను వివరాలు కూడా సేకరించి తెచ్చి ఉన్నాను. ఎందుకంటే నాకు సంబంధం లేకపోయినా నా మీద అన్నప్పుడు నేను నిరూపించుకోవాల్సిన బాధ్యత నేను చేసుకుంటూ, ఈరోజు ఆయన చేసిన ఎండాడ సర్వే నెంబర్ 14/1లో 5 ఎకరాలు 10 ఎకరాల భూమిని వై బాలిరెడ్డి కుమారుడు why Jyothi Reddy కాజేశారు అన్నది ఒక ఆరోపణలో ఒక అంశం. జ్యోతిరెడ్డి ఎక్స్ సర్వీస్ మ్యాన్ బాలిరెడ్డి కుమారుడు. ఆయనకి మరణానంతరం ఈయనకి వీలునామా ద్వారా దఖలు పడింది. దాన్ని వారసత్వంగా సంక్రమించింది అంటారు కానీ కాజేయడం అన్నది ఆయన తెలుసుకోవాల్సిన విషయం.
అలాగే రాయలసీమ వ్యక్తికి ఎక్స్ సర్వీస్ మ్యాన్గా విశాఖలో భూమి ఎలాగిచ్చారు అన్నది రెండో క్వశ్చన్. ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద ఇవ్వచ్చు అన్నది అది ప్రభుత్వ నిర్ణయం, అది పీతల మూర్తి గారి నిర్ణయం కాదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది కాబట్టి అది ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఆయనకు ఉంది. అలాగే మూడోది, వైసీపీ హయాంలో VMRDA చైర్మన్గా చేసిన సనపల చంద్రమౌళి, నర్సీపట్నం చెందిన సన్యాసి పాత్రుడు కుమారుడు వరుణ్ ఈ భూములు కొట్టేశారు అన్నది ఆయన మూడో క్వశ్చన్. అసలు నా ప్రమేయం లేకుండా, నాకు ఎటువంటి సంబంధం లేకుండా నా మీద ఆరోపణలు చేయడం ఆయన తగదని తెలియజేస్తూ, మేము కూడా ఆరోపణలు చేయగలం, కానీ మేము సంస్కారంగా ఉండబట్టి మేము అలాంటి నీచమైన పదాలు వాడకుండా, ఆయన కూడా చాలామంది అంటుంటారు ఆయన బ్లాక్మెయిల్ చేస్తుంటారు ఇలాగనేసి, కానీ మేము అలాంటి పదజాలం మేము ఉపయోగించుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఒకవేళ అలాంటిది మా మీద చెయ్యాలి అనుకుంటే ఆధారాలు చూపించి తప్పకుండా అనండి, మేము దాన్ని బాధ్యుల్ని, మీరు ఏ చర్యలు చేసుకున్నా మేము సిద్ధంగా ఉంటాం, ఏ ఎంక్వైరీ చేసుకున్నా సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు ప్రతిపక్షంలో ఉన్నాము, అధికార పక్షంలో వీళ్ళు పదవులు చేశారు, వీళ్ళ మీద బుర్ర చల్లితే టీవీలో టీఆర్పీ పెరిగినట్టు మాకు పెరుగుతుంది అనుకోవడం కూడా ఆయన అవివేకం. అంతే తప్ప ఆధారాలు లేకపోతే తప్పకుండా మేము కోర్టుకు వెళ్ళి ఆయనపై పరువు నష్టం దావా తప్పకుండా వేసి మేము కోర్టు ద్వారా ఈ చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం. సన్యాసి పాత్రుడు కుమారుడు వరుణ్, ఆ వరుణ్ అనే అబ్బాయి వాళ్ళ నాన్నగారు లాస్ట్ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే ఆయన చూడడం జరిగింది తప్ప ఆయనకి మాకు ఎటువంటి వ్యాపార లావాదేవీలు కానీ ఆయనతో ఎటువంటి ఫ్రెండ్షిప్స్ కానీ లేవు. రాజకీయ పరంగా పార్టీ ఆఫీస్లో మేము 2-3 సార్లు కలవడం తప్ప ఎటువంటి ఇది లేదని తెలియజేస్తున్నాం. ఈ ఎన్ఓసి డేటు 2025, ఇది కలెక్టర్ గారు ఇచ్చిన ఎన్ఓసి. ఈ టైంలో కూటమి ప్రభుత్వం ఉంది, వైఎస్ఆర్ ప్రభుత్వం లేదు. మా మీద లేనిపోని నిరాధారమైన ఆరోపణలు చేయడానికి కూటమి ప్రభుత్వంలో మేము చెప్పడం ఏంటి, వాళ్ళు పని చేయడం ఏంటి, ఇది హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు చేసే పనులు కూడా మా ప్రభుత్వం మీద బుర్ర చల్లడం ప్రయత్నం జరుగుతుందని దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. చేశారు, పెద్ద పెద్ద తిమింగలాలు మింగేసాయి, ఇలాంటివన్నీ కూడా వేయడం వల్ల లాస్ట్ టైం మేము VMRDA చైర్మన్గా ఉన్నప్పుడు చాలామందికి విశాఖపట్నంలో భూముల్లో పెట్టుబడి పెట్టండి అని మేము చాలామందిని వేరే జిల్లాల వారిని, రాష్ట్రాల వారిని అడిగితే వైజాగ్లో ప్రతి ఒక్క భూమికి కూడా లేనిపోని కాగితాలు సృష్టించి ప్రతి ఒక్కడు కోర్టుకు వెళ్ళిపోవడం, బ్లాక్మెయిల్ చేయడమే తప్ప మేము ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రామని, మన విశాఖ జిల్లాకి పరువు పోయే విధంగా పెట్టుబడులు రాకుండా ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల మనకి జిల్లాకి పెట్టుబడులు రావట్లేదు. ఎందుకంటే ఏదో ఒక కాగితం పెట్టి 10 సంవత్సరాల తర్వాత కోర్టులో రెవెన్యూ వాళ్ళు ఒక పేపర్ ఇస్తారు, ఇది దొంగ పేపర్ అని. ఆ దొంగ పేపర్ అనడానికి 10 ఏళ్ళు కోర్టులో డబ్బులు ఖర్చు పెట్టి వేయాలి. ఇంకా అలాంటప్పుడు ఏమొస్తాయి? ఇప్పుడు ఏదైనా మీ పత్రికలు అనగానే అందరూ కూడా భగవద్గీతతో సమానంగా చూసి టైంలో మీరు కూడా ఎవరో ఒకరు పేపర్ ఇస్తే, నాలాంటి పేపర్ ఇచ్చినా కూడా దీని మీద మీరు ఒక నిర్ణయం తీసుకొని ఒక ఎంఆర్ఓనో లేకపోతే ఒక కలెక్టర్నో పూర్తిగా 4 రోజులు లేట్ అయినా మీరు పూర్తిగా చదివి అది వేస్తే బాగుంటుంది. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ లేకపోతే ఒక ఫ్రీడమ్ ఫైటర్ కానీ వీళ్ళకి ప్రజలకు సేవ చేసినందుకు ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిన భూమి అది. అది 10 సంవత్సరాల లోపు అమ్మితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ క్యాన్సిల్ అయిపోద్ది. 10 సంవత్సరాలు దాటితే కలెక్టర్ ఎన్ఓసి ఇవ్వాలి. 10 సంవత్సరాలు దాటితే ఎన్ఓసి కూడా ఇవ్వక్కర్లేదన్న 1170 1170 ద్వారా ప్రభుత్వం ప్రకటించింది. 10 సంవత్సరాలు దాటితే ఎటువంటి ఎన్ఓసి అవసరం లేదని. చాలామంది తెలియక ప్రభుత్వ భూమి గద్దలు తన్నేస్తాయి అంటారు. ఇది పేపర్లో చూసి మిగతా వాడు భూములు కొనడానికి రావట్లేదు వైజాగ్లో. మరి వైజాగ్ ఎలా డెవలప్ అవుతుంది? మీరు కూడా ఇది ఒక కలెక్టర్తో ఎంక్వైరీ చేసి ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కానీ ఫ్రీడమ్ ఫైటర్ ఎన్ఓసి ఇచ్చినంత వరకు అది ప్రభుత్వ భూమే కాదనం. కానీ ఎన్ఓసి ఇచ్చాక అది జెన్యూనిటీ మీరు తెలుసుకొని అప్పుడు గద్దలు తన్నుతాయా లేకపోతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ తీసుకెళ్ళాడా అన్నది మీరు కూడా రాస్తే బాగుంటుందని నా విన్నపం. ఎందుకంటే దీనివల్ల మనకి పెట్టుబడులు రాకుండా, స్థలాలు ఎవరు కొనకుండా మన జిల్లాను మనమే నాశనం చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏదో చిన్న పేపర్ చూపించేస్తే మీరు పేపర్లో వేయడం కూడా సరికాదని మీరు కూడా ఎంక్వైరీ చేసి ముందు ఎవరు ముందు వేస్తే వాళ్ళకి టీఆర్పీ వస్తుందనే ఉద్దేశంతో వెంటనే పేపర్ రాగానే వేస్తున్నారు తప్పించి దీని మీద మీరు నిజ నిజాలు తెలుసుకొని వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దాన్ని మీరు కూడా మీ మీడియా వాళ్ళతో మాట్లాడి దాన్ని కొద్దిగా సరిచేసే కార్యక్రమం చేస్తే విశాఖ డెవలప్మెంట్లో మీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చెప్పిందే నిజాలు అనుకుని ప్రజలకి మీరు ఇది ఎంక్వైరీ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. 1,59,000 ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేశారు.
అని చెప్పి రాశారు. ఫ్రీ హోల్డ్ చేయడం వాస్తవం, కానీ అది యాజ్ పర్ జీవో ప్రకారం ఫ్రీ హోల్డ్ చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. ఒకసారి ఫ్రీ హోల్డ్ చేశాక అమ్ముకునే రైటు ఆ రైతులకు ఉంటుంది. వాళ్ళని ఎవరినైనా కొనుక్కున్నా కూడా ఈ భూమిని అక్రమార్కులు కాజేశారు. మరి ఇప్పుడు వాళ్ళకి అమ్ముకోవడానికే రైట్ ఇచ్చినప్పుడు అందరూ మనలాగా లేకపోతే అందరిలాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉండరు కదా. వాళ్ళ పిల్లల ఎడ్యుకేషను, పెళ్ళిళ్ళు అన్నీ ఉంటాయి, అమ్ముకుంటారు. వాళ్ళ బాధలు ఉంటేనే కొన్నోడు వస్తాడు. దాన్ని కూడా ప్రభుత్వ భూములు కాజేశారు అనడం సరికాదు. రెండోది, 13,59,000 ఎకరాల్లో ఏమైనా అవకతవకలు జరిగి ఉంటే ఈ ప్రభుత్వం చేస్తానన్నారు, అది ప్రకటించి దాన్ని చేస్తే బాగుంటుంది. ఇలా పేపర్లో వేసి మిగతా అక్రమార్కులు తినేస్తారు అని బదులు మీ మూర్తి గారు, అది మీ ప్రభుత్వమే కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏమండి ఇది ఏది ఫ్రీ హోల్డ్ ప్రభుత్వంతో చర్చలు చేసి మాట్లాడి ప్రజలకి ఉపయోగపడేలా చెయ్యాలి. కానీ ఎవరైనా కొనుక్కోవడానికి వెళ్తే అక్రమార్కులు కొనేసుకున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అంటే అమ్ముకున్నాడు కష్టాలు వస్తే ఎవరు తీరుస్తారు? అది జీవో ఇచ్చారు కాబట్టి వాళ్ళు అమ్ముకుంటున్నారు. గతంలోని ఎక్స్ సర్వీస్ మ్యాన్ 10 ఏళ్ళ లోపు అమ్మితే చెల్లదు అన్నది ఒక జీవో ఉంది కాబట్టి 10 ఏళ్ళ లోపు అమ్మరు. అలాగే దీనికి కూడా కండిషన్ పెట్టించుకోండి, 10 ఏళ్ళు అమ్మకూడదు, 5 ఏళ్ళు అమ్మకూడదు అని. అలా పెట్టించుకోకుండా ప్రజల మీద లేకపోతే ఇప్పుడు ఎవడు కూడా వైజాగ్లో భూములు కొనడానికి ముందుకు రావట్లేదు. ఎందుకు? ఈ కారణాల వల్ల ముందుకు రావట్లేదు. మీ పేపర్లో కూడా ఎవరు తెచ్చినా దాని మీద సమగ్ర దర్యాప్తు చేసి మీరు వేస్తే మీరు వైజాగ్ అభివృద్ధికి ఉపయోగపడినట్టు ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్, ఫ్రీడమ్ ఫైటర్లు చాలామంది కలెక్టర్ ఆఫీసుల చుట్టూ సంవత్సరాలు పడి తిరుగుతున్నారు. ఎందుకంటే ఎవరిదైనా కలెక్టర్, ఆర్టీఓ ఏదైనా ఫైల్ చేద్దామంటే ఎవడో ఒకడు ఇలాంటి వాళ్ళు పేపర్లో తీసుకొచ్చి
సార్ మురళి గారు,
అవ్వకుండా కూడా ల్యాండ్లు ఇవ్వచ్చు అన్నది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఏ జిల్లాలోనే ఇవ్వచ్చు అని ఉంది, ఈ జిల్లాలో ఇవ్వాలి అన్నది ఎక్కడా లేదు.
కాదు సార్, దాంట్లో ఒక ప్రొవిజన్, దాంట్లో ఒక ప్రొవిజన్ ఉంది.
క్లారిఫికేషన్ కూడా ఇక్కడ ఉందండి.
అదే అది మీరు కాదు సార్, అది యూపీలో జరిగిన ఒక కోర్టు కేసు ఆధారంగా ఈ సిసిఎల్ఈని తెచ్చారు.
మీకు ఆ క్లారిఫికేషన్ కాపీ ఇస్తాం.
అది ఓకే.
క్లారిఫికేషన్ నుంచి తీసుకున్నాకే కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది.
సీతారామయ్య గారు.
నెక్స్ట్ సీతారామయ్య గారు, ఆయనకి చుట్టుపక్కల ఆయన పెద్ద రైతు వారి, మీకు ఆ స్కై లైన్ అపార్ట్మెంట్ సైట్లన్నీ కూడా ఆయనవే. ఆయన పేదవాడు కాదు, కానీ ఎస్ఎన్ ల్యాండ్లో ఉందని చెప్పి ఒక 2 పసరీలో ఆయన ఎలాగెక్కారు, ఉద్దేశపూర్వకంగా ఉందా లేకపోతే ఎవరు చేశారా అన్నది తెలీదు. 2 పసరీలో వాళ్ళ పేర్లు ఉన్నాయి. కానీ కలెక్టర్ గారు మీ ఇద్దరూ సెటిల్ అయితేనే నేను ఎన్ఓసి ఇస్తానని వాళ్ళు కోర్టులో కేసు వేసుకుంటే ఆ కేసు కూడా విత్డ్రాల్ అయ్యారు. కేసు విత్డ్రాల్ అయినప్పుడు సీతారామయ్య గారు నాకు ఇందులో ఎటువంటి సంబంధం లేదు, నాది పక్క భూమి, నాకు సంబంధం లేదని హైకోర్టులో స్టేట్మెంట్ ఇచ్చారు. దాని ఆధారంగా వీళ్ళు ఆ పసలీలో పేర్లు కూడా తొలగించడం జరిగింది. ఉదయం మూర్తి యాదవ్ గారు అవి కూడా స్క్రోలింగ్ చేస్తున్నారు. ఏంటంటే సెట్టుగా ఆయన ఎక్కి ఒక దీంట్లోని అది చూపించి ఆ పేరున్నవాడికి ఇది ఎలా ఇచ్చారు అన్నదే మీ క్వశ్చన్. కానీ ఏంటంటే అది నాకు సంబంధం లేదని ఆయన ఇవ్వడము, అక్కడ నుంచి కలెక్టర్ గారు రిమూవ్ చేయడం జరిగింది. అది ఆర్డర్లో స్పష్టంగా రాసింది. మీరు కావాలంటే మీకు కాపీ ఇస్తాను. హైకోర్టులో వాళ్ళే వచ్చి వాళ్ళు మొత్తం ఫ్యామిలీ ఇచ్చాక ఇంకా ఎవరు క్లెయిమ్ చేయడానికి ఏముంది సార్? అది భారీగా మొత్తం అందరూ కూడా హైకోర్టులో ఇచ్చారు. హైకోర్టులో మీరు కావలిస్తే రిట్ పిటిషన్ కూడా ఇస్తాను. అది కలెక్టర్ సబ్మిషన్ చేయడం కూడా జరిగింది. సంబంధం లేదని తెలియజేస్తూ ఈయన ఇదిగోండి, ఏం సాక్ష్యం ఉందండి? ఒరిజినల్ ఓనర్లు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఇచ్చుకుంటే ఈయనేమో వాళ్ళకి లేని ఇది ఈయనకి ఎలా వచ్చిందో మినిస్టర్ కూడా 2 ఎకరాలు ఇచ్చేసారంటారు. అసలు ఇందులో ఏం సంబంధం ఉంది? వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్లు ఉన్నాయి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు. రెండో అదే సార్, నేనంటే 2007లో ఇస్తే కలెక్టర్ గారు అప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ గారు ఈ భూమి మీది కాదు పలానా వాళ్ళకి అసైన్ చేయబడింది అన్నది 20 ఏళ్ళ క్రితం సిసిఎల్ఏకి పంపిన లెటర్ ఇది. సిసిఎల్ఏ నుంచి లెటర్ వస్తే ఆయన కలెక్టర్ గారు పంపించిన లెటర్ ఇది. కాబట్టి 20 ఏళ్ళు ఈయన ఇక్కడ అనుకూలం ఉన్నారని ఆ రోజే వాళ్ళ కేసులోనే వాళ్ళు రాయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఆయన చూడకుండా మూర్తి యాదవ్ గారు కోర్టుకి వెళ్ళక ముందు పాత రికార్డులు పట్టుకొని తిరుగుతున్నారు తప్ప కొత్తవి ఏమున్నాయని తెలుసుకోకుండా ఆయన మాట్లాడడం ఆయనకి సరైన అవగాహన లేదని తెలుస్తుంది భూముల మీద. మీకు చూపించి మిమ్మల్ని మభ్య పెడుతున్నాడు అంతే. Thank you అండి.